Welcome to S K eight news.
Hyderabad ఏఎస్ రావు నగర్‌లో అమెరికన్ లేజర్ కంటి ఆసుపత్రి తమ తొలి రోబోటిక్ కంటి శస్త్రచికిత్స కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ప్రముఖ సినీ నటి అర్చన శాస్త్రి ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి వెలిగించి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అర్చన శాస్త్రి మాట్లాడుతూ అమెరికన్ లేజర్ కంటి ఆసుపత్రిని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. కేవలం ఒక బ్రాండ్ ప్రమోట్ చేయడం సాధారణ విషయమేనని, అయితే నేను మా అమ్మ ఈ ఆసుపత్రికి చెకప్ కోసం వచ్చామని, ఇక్కడి వాతావరణం చాలా బాగుందని, ఇక్కడి వైద్యులు, సిబ్బంది ఎంతో కేర్ తీసుకుని వైద్యం చేస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా అమెరికన్ లేజర్ కంటి ఆసుపత్రి యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. భవిష్యత్లో మరిన్ని శాఖలు ఏర్పాటు చేసి ప్రజలకు మెరుగైన సేవలు అందించి దినదినాభివృద్ధి చెందాలని అర్చన శాస్త్రి ఆకాంక్షించారు. ఈ సందర్భంగా అమెరికన్ రోబోటిక్ కంటి ఆసుపత్రి నిర్వాహకులు మాట్లాడుతూ నేత్ర వైద్య రంగంలో దార్శనికుడైన రమేష్ చంద్ర ఆసుపత్రిని స్థాపించారన్నారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచస్థాయి కంటి సంరక్షణ అందించడమే లక్ష్యమని తెలిపారు. అధునాతన చికిత్సలను సరసమైన ధరలకే అందిస్తూ అత్యాధునిక సాంకేతికతను సమాజంలోని అన్ని వర్గాలకు అందుబాటులో ఉంచి వైద్య ఖర్చుల అంతరాన్ని తొలగించడమే ప్రధాన ఉద్దేశ్యమని తెలిపారు. సాంకేతికతతో పనిచేసే రోబోటిక్ లాసిక్ శస్త్రచికిత్సను ప్రవేశపెట్టమని, రోబోటిక్ క్యాటరాక్ట్ శస్త్రచికిత్సను అందుబాటులోకి తెచ్చామన్నారు. American Laser Hospitals director C E O Jagadish మాట్లాడుతూ ఏఎస్ రావు నగర్లో అధునాతన కంటి ఆసుపత్రిని ప్రారంభించడం గర్వకారణం అన్నారు. అన్ని వయసుల వారికి కళ్లజోడు లేని, నొప్పి లేని ఖచ్చితమైన దృష్టిని పొందే శక్తినిస్తున్నామన్నారు. నన సహాయంతో లాసిక్ శస్త్రచికిత్స నన విప్లవం, రోబోటిక్ క్యాటరాక్ట్ శస్త్రచికిత్స, పాన్ ఇండియా దృష్టితో తెలుగు బ్రాండ్తో బ్లేడ్లెస్ అత్యంత ఖచ్చితమైన సాంకేతికత, ప్రత్యేక లెన్స్, విస్తృత సేవలు, రాజీ పడకుండా అందరికీ ఉత్తమ కంటి చూపును అందించాలనే లక్ష్యంతో కంటి ఆసుపత్రిని ఏర్పాటు చేశామన్నారు.
బ్రాంచ్ ఏఎస్ రావు నగర్లో ఆ, మేము లాంచ్ చేసాం, ఇనాగ్రేట్ చేసాం, ఇనాగ్రేషన్ జరుగుతుంది. సో ముందుగా చేసినందుకు ఒక భాగంగా తీసుకున్నాను. ఆ, నాకు పర్సనల్గా I I can share my experience అని చెప్పగలుగుతాను. I have come along with my mother. మా మమ్మీ తోటి నేను అమెరికన్ లేజర్ I హాస్పిటల్కి కన్సల్టేషన్కి వచ్చాను. So I was deeply satisfied and happy with their treatment. And ఇందాక చెప్పినట్టు డాక్టర్ అఫ్తాబ్ గారు and doctor Namrata, very good doctors and senior doctor వాళ్ళు. వెరీ అష్యూరింగ్ హ్యాండ్స్లో మీరందరూ ట్రీట్మెంట్ జరుగుతుంది. And I'm sure the doctors have briefed briefed up about the treatments that are available.
సో పర్సనల్ ఎక్స్పీరియన్స్ గురించి నేను చెప్పాలి అంటే, ఒక బ్రాండ్ తోటి ఒక రెగ్యులర్గా ఒక యాక్ట్రెస్ అసోసియేట్ చేయడం ఒకటి ఉంటుంది. కానీ అట్ the same time ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్గా నేను ఇంప్రెస్ అయ్యి అసోసియేట్ చేయడం అనేది ఇంకొక వంతు. సో నన్ను అలా తీసుకోవచ్చు. నేను personally I experience the treatment and the hospitality. So I was very satisfied and I'm sure American Laser Eye Hospital will grow and establish further branches. And ఇవాళ ఏఎస్ రావు నగర్లో మీ అందరు ఇక్కడున్న ఆ, జనాల కోసం వచ్చింది. So all the very best to them and congratulations to American Laser Eye.
షార్ట్గా చెప్పాలంటే the technology, the latest and updated technology in related to eye.
పింటి కొద్దిగా కిందికి.
So we here at uh, we are serving our patients with the latest technology related to the eye department with all the robotic cataract surgeries, robotic smart surf LASIK, and in pediatric age group also we are coming up with uh, specific pediatric departments where we will be having myopic master, uh, where we can progress the myopic progression.
బిట్టి కొద్దిగా కిందికి.
అంటే కళ్ళజోడు నెంబర్ ఎలా పెరుగుతుంది, దాన్ని ప్రోగ్రెస్ చేసి దాన్ని ఎలా మనం ఆపగలుగుతాం. ఎందుకంటే చిన్నపిల్లలందరికీ చూసుకుని ఇప్పుడు కళ్ళజోడు ఉంది. సో ఏజ్ వైజ్గా we are targeting our patients with the latest technology what we have in the eye department. So here, so we excel at technology and the updated machinery at American Laser Hospital with affordable prices to our patients.
Okay.
Updates కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.